హాయ్ అన్న, అందరు నమస్తే. నేను మీ రైతు తమ్మిని నాగార్జున. నా దగ్గర అయితే రెండు టాపిక్లు ఉన్నాయన్న పంట గురించి. ఆ రెండు పంటల గురించి నేను చెప్పాలని ఎప్పటి నుంచి నేను అనుకుంటున్నాను. మరి ఆ రెండు టాపిక్లు ఏంటంటే, మరి రేపు నేను పొద్దున్న నేను ఇంటి నుంచి నేను పొలానికి అయితే వస్తాను కదన్న, ఆ దారిలోనే రెండు పంటలు ఉన్నాయి. ఆ రెండు పంటలు ఏవంటే ఒకటి పత్తి, ఒకటి ఆందోళన. పత్తి కంపెనీ వచ్చేసి మామూలుగా మూడు వందల అరవై తొమ్మిది విత్తనం అని చాలా బాగుంటుంది. దాని రిజల్ట్ కూడా చాలా బాగుంది. రేపు ఫస్ట్ టాపిక్ అదే. సెకండ్ టాపిక్ వచ్చేసి ఆంధ్యాలు. ఈ ఆంధ్యాల కంపెనీ వచ్చేసి డబల్ టూ కంపెనీ చాలా బాగుంటుంది. ఈ వీటి గురించి ఎక్కడైనా మనం ఫర్టిలైజర్ షాప్లో అడిగినా కానీ మనకు ఈజీగానే తొందరగానే ఇచ్చేస్తారన్న. మరి రేపు ఆ వీడియో అయితే నేను చే చేయబోతున్నాను. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సపోర్ట్ కూడా చేయండి అన్న. మరి రేపటి వీడియోతో వస్తున్నానన్న, చాలా ఇంట్రెస్ట్గానే. మరి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మళ్ళీ అందరు చూస్తూనే ఉండన్న మన ఎన్జిఎన్ ఫార్మర్ తెలుగు ఛానల్ని. బాయ్ అన్న, అందరికి నమస్తే.